ముందుగా మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలమ్మా. నన్ను ఈ తాయికి తీసుకెళ్తారని ఎప్పుడూ కూడా అనుకోలేదు. నన్ను ఈ తాయికి తీసుకెళ్ళినందుకు మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. నేను పుట్టి పెరిగినూరేమో నెల్లిపూడి, పెళ్ళి అయ్యాక రావడం మా అత్తోరు తాడిపత్రి. మా ఆయన, మా పిల్లలు, నేను నేసేవాళ్ళం. ఇగో ఇయ్యే ఈ పట్టు చీరలో నేసేవాళ్ళం అన్నాడు తాడిపత్రిలో. అలాగే మా అబ్బాయి వ్యాపారం గురించి కాకినాడ వచ్చేసాం. గత ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి నేను ఉండేది కాకినాడ అనమాట. కాకినాడ వచ్చి కొన్నాళ్ళు పోయిన తర్వాత ఈ యూట్యూబ్ మొదలెట్టాం. ఈ యూట్యూబ్ మొదలెట్టిన కాడి నుంచి మీ అందరికీ కూడా తెలిసిన అనమాట. నేను ఈ విధంగా ఏమ్మా ఈ మట్టి పాత్రలో వంటలు చేసి అందరికీ నన్ను పరిచయం చేశారు. పరిచయం చేయడం ఒక ఎత్తు, ఏమ్మా మీరందరూ కూడా నాకు సపోర్ట్ ఇవ్వడం ఇంకొక ఎత్తు. చేసిన వంటలు చూసి మీరు మెచ్చుకుని మీరు సంతోషం పడి ఈ తాయికి తీసుకొచ్చారు నన్ను. మేమైతే అమ్మా చేనేత కార్యక్రమం అయినా మాకు ఏ గుర్తింపు లేదు, నేతలు నేసాం. కానీ ఈ యూట్యూబ్లోకి వచ్చాక బోల్డు గుర్తింపులు వస్తున్నాయి, బోల్డన్ని అవార్డులు వస్తున్నాయి. ఇవాళ మీ అందరి ముందు కూడా నేను యూట్యూబ్లో ఉన్నానంటే కారణం మా కోళ్ళమ్మ. నేను చదువుకోలేదు, మా అబ్బాయి చదువుకోలేదు. ఇంకొక అబ్బాయి ఉండి కూడా అమ్మా ఈ ఊళ్ళోని, ఇప్పుడైతే ఈ ఊళ్ళో లేడు. అయితే ఈ ముగ్గురు కలిసి నన్ను యూట్యూబ్ ఛానల్ పెట్టించిన వాళ్ళు వీళ్ళ ముగ్గురు అనమాట. వీడియో ఏమో మా అబ్బాయి తీసేవాడు, ఎడిటింగ్ ఏమో మా కోళ్ళ చేసేది. ఈ యూట్యూబ్ సంబంధించిన ఏమైనా డౌట్లు వస్తే ఆ అబ్బాయి చెప్పేవాడు. ఈ ముగ్గురు వల్ల నేను యూట్యూబ్లోకి రావడం జరిగింది. ఇవాళ ఈ స్థాయిలో ఉన్నానంటే వాళ్ళ ముగ్గురే కారణమమ్మా. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాక అమ్మా చాలా మాటలు పడ్డామమ్మా మేము. చాలా మాటలు అన్నారు, ఎన్నెన్నో ఎన్ని రకాలుగానో అన్నారు. అలాగే చుట్టాలో పట్టాలో దగ్గరోళ్ళు దూరం వాళ్ళు ఎన్ని రకాలు అన్నారని మీకు చెప్పను, చాలా రకరకాలుగా అన్నారనమాట. ఒక విషయంలో అయితే అమ్మా మా అబ్బాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళడమే వచ్చింది యూట్యూబ్ ఛానల్ పెట్టాక. మా వాళ్ళు అందరూ కూడా మమ్మల్ని అయితే యూట్యూబ్ ఛానల్ పెట్టామని చాలా రకాలుగాని చాలా సులభంగా చూసేవారు అనమాట. అలాగే మా ముందు కూని మా వెనకాల బోళ్ళు అని మాటలు అనేవారు. అన్నీ అలా చెవ్వు అరట్టు కట్టి అలా ఓరమెట్టుకు వచ్చాం. ఒకానొక సమయంలో అమ్మ మా వాళ్ళతో మాటలు పడలాక మానేద్దామా అని కూడా అనిపించేసింది అనమాట మాకు. మా వాళ్ళు అయితే అంత ఏమనంగా మాట్లాడేవారమ్మా. ఏంటో పల్లెటూరు కదమ్మా, మరి అంత దారుణంగా మాట్లాడేవారు. వాళ్ళందరూ కూడా అమ్మా ఎన్నన్నా ఎన్ని అనుకున్నా కూడా మీ అందరూ చూపించి ప్రేమ వల్లే నాకు నేను ఈ వీడియోలు చేయగలుగుతున్నాను. ఇవాళ ఛానల్ పెట్టిన కొన్నాళ్ళకే ఎక్కడో అమెరికా నుంచి నాకు అవార్డు రావడం అంటే నాకు చాలా చాలా సంతోషం అనిపించింది అనమాట. మీ అందరూ కూడా నన్ను చూసి ఈ అవార్డు దాకా తీసుకొచ్చారని చెప్పలేనంత ఆనందం సంతోషం వచ్చిందనమాట. ఈ అవార్డు వచ్చిన కొన్నాళ్ళకే పేపర్లో వేసారు, మట్టి పాత్రతో కూర వండి నట్టు అందులో పేపర్లో వేసాక ఇంకా ఇంకా నాకు ఇంకా చాలా ఆనందం వేసింది. మళ్ళీ మన జీవితంలోకి ఇంకో అవార్డు వచ్చిందమ్మా, ఇదిగో మూడో అవార్డు అనమాట. ఇది వంటలు చూసి ఏమ్మా నా వీడియోలు చూసి నన్ను చూసి మీరందరూ కూడా సంతోషం పడి ఆనందం పడి నాకు ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా చాలా thanks అనమాట. నాకైతే ఇంకా తట్టుకోలేని ఆనందం ఉందన్నమాట నాకు. ఈ అవార్డు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు వీడియో వదలకుండా చూడండి.
మేము తయారు చేసే veg and non veg pickles, powders, కొన్ని రకాలైన ఆర్గానిక్ కిచెన్ గ్రాసరీస్, ఆయిల్స్, పల్లెటూరు వెళ్ళి సేకరించిన నెయ్యి, ఇవన్నీ మీరు కొనుక్కోవాలంటే డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఆంధ్ర తెలంగాణ కాదు, ఏ ఇతర రాష్ట్రాలైనా ఏ ఇతర దేశాలైనా కూడా మనకి డోర్ డెలివరీ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంది.
ఆ కష్టం అంతా కూడా ఇప్పుడు ఈ అవార్డుల రూపంలో కాపాడుతుంటే నాకు కన్నీళ్ళు ఆగుతూ లేదమ్మా. ఇదిగమ్మా ఇదే అవార్డు. ఏమ్మా ఇది అయితే చాలా చాలా బాగుందమ్మా, చెక్కతో చేసినట్టున్నారు ఈ అవార్డు. చాలా నాకు ఆనందం సంతోషం అవుతుంది ఈ అవార్డు తీసే కూడాని. చాలా చాలా ఆనందం వేసి నేను చెప్పలేనంత ఆనందం అనమాట. ఈ అవార్డు నా ఒకదానికే కదమ్మా, మనందరికీ. మీరందరూ మరి సపోర్ట్ చేయవల్లే కదా మరి ఈ అవార్డు వచ్చింది. అందుకని మనందరికీ మనం సాధించిన నిజం ఇదే కదమ్మా. ఇంకోటి ఉంది చెప్పడం మర్చిపోయాను, అదే మన షాప్ అనమాట. అది కూడా మనం సాధించిందే కదా. మరి మన కాకినాడ ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్ ఇవ్వగలిగే ఆ షాప్ ఇప్పుడు అలా ఉంది. ఆన్లైన్లో సపోర్ట్ చేసే వాళ్ళు అయితే అమ్మా రాష్ట్రాల నుంచి దేశాల నుంచి కూడా సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా అయితే మాకు ఆనందంగా ఉంది. షాపు కూడా చాలా మటుకి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు షాపు జాగా మాగా వెళ్తున్నట్టు మాకు చాలా బాగుందన్నమాట. సరే అమ్మ, మరి ఉంటాను. మరి రేపు మంచి మన వంటల వీడియో పెడతాను, చూస్తూ ఉండండి, ఇలా సపోర్ట్ ఇస్తూ ఉండండి. మనకి ఎలాగ ముందుకు దూసుకుపోవాలన్నమాట. త్వరలోనే మీరు అందరూ కూడా పది లక్షల మంది సబ్స్క్రైబర్లు అయిపోవాలి మరి అని చూస్తున్నాను. త్వరలోనే మీరు అందరూ కూడా మనం దూసుకుపోయేలాగా చెయ్యాలి. మరి పది లక్షల మంది అయిపోయారు అనుకో అమ్మా, మళ్ళీ నేను కూడా మీ అందరినీ కలిసి మీ అందరితో మాట్లాడాలి, నాకు ఆనందంగా ఉంటుంది కదా. పది లక్షల మంది అయిపోయారు అనుకో, మళ్ళీ మీ అందరిలోకి వచ్చి మీ అందరితోటి ఫోటోలు తీయించుకుని చాలా నేను ఆనందపడాలని ఉంది నాకు. మళ్ళీ తీసుకునే అవార్డు పది లక్షల మందితోటి తీయించుకోవాలని ఉందమ్మా నాకు ఆనందం. మరి ఏం చేస్తారు, అంతా మీదే. ఇంకా.
EndNowFoundation అయిన అనిల్ గారికి అయితే ప్రత్యేక ధన్యవాదాలండి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ని అందరినీ కూడా గుర్తించి అందరినీ ఒక చోటకు చేర్చి ఈరోజు మా అందరికీ కూడా sociawood awards అందజేయడం అయితే చాలా హ్యాపీగా అయితే ఉందండి. మరొక్కసారి డాక్టర్ అనిల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. సోషల్ మీడియాలో ఉన్న మా అందరిని పిలిచి ఒక చోటకు చేర్చి మీరు అవార్డ్స్ ఇవ్వడము, అలాగే అక్కడ మాకు తెలియని ఎన్నో విషయాలు మాకు తెలియజేసి మేము చేసే కొన్ని తప్పు ఒప్పులను కూడా మాకు తెలియజేసి మాలో ఉన్న టాలెంట్ని మాకు తెలియజేసి చాలా విషయాలు అయితే షేర్ చేశారండి. చాలా చాలా thanks అండి అనిల్ గారు. మనం చేసే వీడియో వల్ల పబ్లిక్లో పాజిటివ్ స్ప్రెడ్ అవుతుందా, నెగిటివ్ స్ప్రెడ్ అవుతుందా, ఇలా చాలా విషయాలు అయితే మాకు తెలియజేశారండి. చాలా చాలా thanks అండి.
హ్యాపీ. అసలు మనకి సైబర్ క్రైమ్కి రిలేటెడ్గా బోల్డంత ఇన్ఫర్మేషన్ కానీ, అలాగే సోషల్ మీడియాలో జరిగేటువంటి చాలా ఇన్ఫర్మేషన్స్ కానీ, which I was not aware of, ఆయన దగ్గర నుంచి నేను కాపీ పేస్ట్ చేసుకొని ఇన్ఫర్మేషన్ని తీసుకున్నాను. చాలా చాలా thanks ఇలాంటి ఒక మనిషి పరిచయం అయినందుకు. సో టు నాక్, ఎటు వెళ్ళి నాక్ చేయాలి కొన్ని సందర్భాల్లో అన్నదానికి he gave a right answer to many of my unanswered questions. Thank you so much Anil గారు. అండ్ అలాగే విజయ్ భాస్కర్ గారు, we have been associated with another మా ఎన్జిఓ యాక్టివిటీస్లో కూడా ఇద్దరం అసోసియేట్ అయ్యి వర్క్ చేశాము. So very happy to be present here. ఇక మంత్రివర్యులు శ్రీ శ్రీధర్ గారి సమక్షంలో అండ్ దిల్ రాజు గారు అందరి సమక్షంలో ఇవాళ ఇంత పెద్ద ఈ sociawood అనేటువంటి కార్యక్రమం జరగడం చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్, కాలీవుడ్ ఇవన్నీ ఇప్పుడు ఎక్కడున్నాయి అంటే సోషియోవుడ్లోనే ఉన్నాయి అందరూ. So I think gone are the days when ఒక్కొక్క రీజన్కి సంబంధించినటువంటి సినిమాలు కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం సోషల్ మీడియాలో ఎవరైతే స్టార్సో వాళ్ళు ఆల్ వుడ్స్లోనూ పాపులర్ అయిపోతున్నారు అన్న దానికి నిదర్శనం ఏంటంటే, నేను నైన్టీన్ నైన్టీ వన్లో దూరదర్శన్తో ఎంటర్ అయ్యాను. చాలా ఏళ్ళు అయిపోయింది. ఇప్పుడు నా ఏజ్ అది మీరు లెక్క పెట్టకండి. నేను ఎలా కనిపిస్తున్నాను అదే నా ఏజ్ అనమాట. సో.
పాజిటివ్ నెగిటివ్ అనగానే అసలు ఎక్కువ ఆలోచించకుండా నేను వస్తానని చెప్పాను. నేను ఎప్పుడు గతాన్ని నమ్మను, ప్రజెంట్ ఏంటి ఫ్యూచర్ ఏంటి. సో ప్రజెంట్ ఈరోజు మనకు సొసైటీలో పాజిటివ్గా ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత పాజిటివ్గా ఎంత ముందుకు వెళ్తున్నామో దానికి టెన్ టైమ్స్ నెగిటివ్ స్ప్రెడ్ అవుద్ది. అంటే మన గతంలో కూడా వెళ్తే మన చిన్నప్పుడు చెప్తుండేవారు, చిన్నప్పుడు అంటే మా చిన్నప్పుడు మంచి చెడు, మంచిగా మాట్లాడాలి, చెడు మాట్లాడకూడదు అని అప్పుడు తెలుగు బుక్స్లలో ఉండేది. ఇప్పుడు అదంతా కనుమరుగు అయిపోయింది. ఈరోజు టెక్నాలజీ పెరిగిన తర్వాత సెల్ ఫోన్ ఎక్కడో ఎవరో కూర్చుంటారు, ఒకదానికి వచ్చిన దానికి కామెంట్ పెట్టేస్తారు. అంటే అప్పటిదప్పుడు వాళ్ళకు మైండ్ ఏది చెప్పితే అది రియాక్ట్ అవ్వడం. దానివల్ల సొసైటీలో ఉన్నదానికి మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. మంచి కంటే ఎక్కువ చెడే స్ప్రెడ్ అవుతుంది. అది ఈ రంగం ఆ రంగం అని కాదు, ప్రతి ఒక్క రంగంలో. అలాగే మీ అందరు చేసే పనులన్నీ కూడా పాజిటివ్ సైడ్ ఇస్తున్నామా, నెక్స్ట్ నెగిటివ్ సైడ్ ఇస్తున్నామా, ఇచ్చే ముందు ప్రతి ఒక్కదానికి ఒక్కసారి కాదు రెండుసార్లు ఆలోచన చేశారు, రైట్ are wrong. మనం పెట్టడం వల్ల ప్రభావం ప్రభావం చూపించేది మంచి సైడ్ ఉండాలి కానీ చెడు సైడ్ కాదు. ఎక్కడ మంచి ఉంటే అది లేట్గా అయినా కావచ్చు, మా సంస్థ ఉన్నన్ని రోజులు నేను ఉన్నన్ని రోజులు అవి గుర్తుండిపోతాయి. నేషనల్ అవార్డ్స్ కావచ్చు, స్టేట్ అవార్డ్స్ కావచ్చు, అవి ఎందుకు ఇస్తారు? ఒక మంచి సినిమా సొసైటీకి ఉపయోగపడే సినిమా వచ్చినప్పుడే ఇస్తారు. సో ఆ సొసైటీకి ఉపయోగపడే పని ఈరోజు మీ చేతుల్లో ఉంది. మీరు పది మందికి చెప్తే ఆ పది మంది ఇంకా వంద మందికి చెప్పగలుగుతారు. సో గుడ్ సొసైటీ కోసం పాజిటివ్ ఏదైతే మీరు చేస్తున్నారో నెగిటివ్ని కంట్రోల్ చేయాలి అంటే పాజిటివే ఎక్కువ స్ప్రెడ్ అవ్వాలి. సబ్స్క్రైబర్స్ గురించి కొన్ని హెడ్లైన్స్ అలా పెట్టి చేసే చాలా వెబ్సైట్లు అయి ఉండొచ్చు, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు కావచ్చు. ఇది కాదు మనం సొసైటీకి ఇవ్వాల్సింది. మంచి ఏమిస్తున్నాం, మంచి ఇవ్వడం వల్ల నాలుగు మంచి మాటల వల్ల నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ వచ్చే ఫ్యూచర్ కిడ్స్ అందరికీ ఉపయోగపడుతుంది. సో అది మనం అవసరం, మన రెస్పాన్సిబిలిటీ. సొసైటీకి ఏదైనా చెయ్యాలి అనుకొని ఇప్పుడు అనిల్ గారు చేస్తున్నారు. ఇందాకే అడిగాను ఏం అవసరం అండి మీకు అని. సార్ మంచి చెయ్యాలి కదా. ఇక్కడ ఈరోజు అసెంబ్లీ అయిన వాళ్ళల్లో ఆల్మోస్ట్ అందరూ సొసైటీకి ఏదో మంచి చేద్దామని వచ్చిన వాళ్ళే ఉన్నారుగా. I'm right? Yes. So ఇది మన యూనిటీ. అంటే ఒక మంచి సైడు ఎప్పుడు ఫైట్ చేస్తే అది లాంగ్ రన్లో దానికి రిజల్ట్ వస్తుంది. టైం పడుతుంది, చెడు వెళ్ళినంత ఫాస్ట్గా మంచి వెళ్ళదు, టైం పడుతుంది. బట్ అది మన responsibility. Thank you, thank you very much.
ఈ అవార్డు ఫంక్షన్కి వచ్చేసిన దిల్ రాజు గారు, సుమ గారు, అలాగే తెలంగాణ IT minister sir, వీళ్ళందరూ కూడా కలిసి మాట్లాడిన మాటలు చాలా ఇన్స్పైరింగ్గా ఉన్నాయన్నమాట అండి. ఆ ఫంక్షన్కి వెళ్ళడం వల్ల నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా విషయాలు తెలుసుకున్నాను అనమాట. ఇన్ ఫ్యూచర్లో ఎలా ఉండాలన్నది కూడా చాలా విషయాలు నేర్చుకున్నాను. నాకు ఇష్టమైన చాలామంది ప్రముఖులను కూడా అక్కడ కలవడం అయితే జరిగిందండి. ఆ వీడియో నేను హారికరాజ్ అఫీషియల్లో పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి.